నమస్కారం అండి. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి మీ అందరికీ తెలుసు. గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రాత్రి చూశాను. రాత్రి నాకు పదకొండు గంటలు తెలిసింది. మన మన కుర్రవాళ్ళు ఎవరు, కొండ బుజ్జి ఇద్దరు ఇద్దరి దగ్గరికి రాత్రి రెండు మూడు సార్లు ఇంటికి వెళ్ళి లేడీస్ ఉంటే లేడీస్ని బెదిరించి వాళ్ళు స్టేషన్ రావాలని చెప్పి గొడవ. ఎందుకు గొడవ? ఏ తప్పు చేశారని? గంజాయి వ్యాపారం చేశారా, సారా వ్యాపారం చేశారా, మర్డర్ చేశారా, దోపిడీలు చేశారా? దేనికే రావాలా రాత్రి పది గంటలకే? ఏంటి దౌర్జన్యం ఏంటి? ఆ ఎమ్మెల్యే గారు ఎవడో పనికి మన సన్నాసినా కూడా చెప్తే అరెస్ట్ చేస్తారా? ఎమ్మెల్యే గారు చెప్పేది అరెస్ట్ చేస్తారా మీరు? ఏంటి కారణం ఏంటి? సింపుల్ ఇష్యూ, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారట. ఏ రాష్ట్రంలో సోషల్ మీడియా, భారతదేశంలో, దేశంలో మొత్తం, ప్రపంచం మొత్తం సోషల్ మీడియా వాడుతున్నారు. ఈ పోలీసులు తెలీదా సోషల్ మీడియా గురించి? పెద్ద కబుర్లు చెప్తే నీతి మంచి కబుర్లు చెప్తున్నారు. ఎమ్మెల్యే చెప్పిస్తే అరెస్ట్ చేస్తారా? ఎంతమంది అరెస్ట్ చేస్తే చేయి చూస్తాను. సరే, ఎలక్షన్ దగ్గరికి వస్తారా, ఎందుకు గొడవలు ఊరుకుంటున్నాం? మీరు రెచ్చిపోతే మీ జనం రెచ్చిపోరా? మా జీత మా మా డబ్బులతో జీతాలు బతుకుతున్నారు మీరు అందరూ. మాకు రక్షణ కల్పించవలసింది పోయి మా మీద దౌర్జన్యం ఏంటా? ఎంతవరకు సమంజసం అని అడుగుతాను నేను. నేను అడుగుతాను ఇదే సీఏ గారిని. ఉన్నారు ఇక్కడ పోలీసులు అందరినీ చెడ్డని అన్నాం. నా ద్వారా ఎస్ఐ అన్నాడు, ఏంటో రెచ్చిపోతాడు, పెద్ద ఎస్పీలో ఫీల్ అవుతాడు. ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ, ఈ టౌన్లో ఒక ఎస్ఐ ఉన్నాడు, అదో డిఐజీలో ఫీల్ అవుతాడు. మూడు నెలలు మా ప్రభుత్వం అంతా ఫుట్బాల్ ఆడతారు కదా మిమ్మల్ని, ఊరుకుంటామా? అంత చేతకాని వాళ్ళు మేము. ఇక్కడ కొడితే ఎక్కడికి వెళ్తాో తెలీదు, అక్కడ కొడితే ఎక్కడికి వెళ్తాో తెలీదు. అంత ఫుట్బాల్ ఆడుతాం మేము కూడా. మాకు చేతనం మీరు మీరే తెలుపుతారు మాకు ఫుట్బాల్ మాకు తెలియదు ఆ విషయం. అంటే వీళ్ళు చూశారు. నేను అడుగుతాను, డిమాండ్ చేసి సీఏ గారు, సీఏ గారు ఎంత మేము ఫోన్ చేసాం, ఇలా వస్తున్నామంటే రమ్మని అసలే చెప్పాడు. ఇలా మేము ఆయన వస్తున్నారంటే ఎందుకు సార్ అన్నాడు. ముందు మాట్లాడినట్టు లేదు, మాట్లాడి పని ఉంది వస్తామంటే రమ్మని చెప్పి అసలే టైం ఇచ్చాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమో పాకిరి వాడు వెళ్ళిపోయాడు. ఇదండి పరిపాలన. ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని వచ్చి మాట్లాడతానంటే రమ్మని చెప్పి మళ్ళీ కనీసం మెసేజ్ ఇవ్వకుండా వెళ్ళిపోని చెప్పి ఇక్కడ పోలీసులు చెప్తారంటే వీళ్ళకి అంత అహంకారం, అంత కళ్ళు మూసుకొని పోతాను ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇలా చూశారు మీరు. ఓకే, మాకు రిపోర్ట్ వచ్చిందండి, అందుచేత మేము యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. గతంలో మేము రిపోర్ట్లు ఇచ్చాం, ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు యాక్షన్ తీసుకోలేదండి? రెండు సంవత్సరాలకి అంత ఒక సంవత్సరాలు రెండు సంవత్సరాలు అయిపోయింది. నాతవరంలో కుర్రోడిని కాళ్ళు చేతులు కలిపేసి కాలంలో వేసేసారు, చచ్చిపోయాడు. కళ్యాణ్ అని కుర్రోడు. సుమారు రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. ఏ ఏం ఆ కేసు ఏం చేశారు మీరు? ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు? అంటే ఎమ్మెల్యే వద్దంటే మానేస్తారా? చంపేశారు ఆ కుర్రోడిని అనవసరం అన్యాయంగా. ఆ భార్య పిల్లలు ఏమైపోతారు ఇక్కడ? ఆ జ్ఞానం లేదా? అసలు ఏం చూపిస్తారు రికార్డులు మీరు? రెండున్నర సంవత్సరాలు ట్రేస్ అవుట్ అవ్వలేదా? ఏ ట్రేస్ అవుట్ అవ్వలేదు కేసు? దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నావా సీఏ లేదా ఎస్పీ గారు, అనకాపల్లి ఎస్పీ గారు చెప్పండి, ఈ సమాజం చెప్పండి. రెండున్నర సంవత్సరాలు అయిందే చచ్చిపోయి. ఎందుకు చచ్చిపోయాడో ఎలా చచ్చిపోయాడో ఎవరికి తెలియదు, పోలీసులకు తెలియదు.